పెద్దలకి, విద్యార్థులకి నా హృదయపూర్వక నమస్సుమాంజలి. ఈ ధ్యాన విద్యార్థి మహాచక్రం అనేది ఒక నవీన యుగారంభానికి శ్రీకారం, ఒక గొప్ప మార్పుకి, గొప్ప పరివర్తనకి పూరిస్తున్న శంఖారావం. మరి ఇంత చక్కగా ఇలా వేల సంఖ్యలో మీరందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇలా కూర్చుని వింటూ ఉంటే నాకు మీ అందరిలో ఒక బుద్ధుడు, ఒక కృష్ణుడు, ఒక జీసస్ క్రైస్టు, అందరూ మహానుభావులు వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమానికి హాజరు అయినట్టుగా నాకు అనిపిస్తోంది. మరి ఒక్కసారి మీలో ఉన్న ఆ గొప్ప బుద్ధుడికి, కృష్ణుడికి, జీసస్ క్రైస్ట్కి అందరికీ కూడా ఒక్కసారి మనం గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం. My dear friends, ఒకసారి ఒక చిన్న పిల్లవాడిని స్కూల్లో మేస్టారు ఒక క్వశ్చన్ అడిగారు, ఒక ప్రశ్న అడిగారు క్లాస్లో ఉన్న పిల్లలందరినీ. నువ్వు పెద్ద అయిన తర్వాత ఏం అవ్వాలనుకుంటున్నావు అని అడిగారు. ఒక పిల్లవాడు అన్నాడు, మాస్టర్ గారు నేను పెద్ద డాక్టర్ని అవ్వాలనుకుంటున్నాను అన్నాడు. ఇంకొకడు అన్నాడు, నేను ఇంజనీర్ని అవ్వాలనుకుంటున్నాను అన్నాడు. ఇంకో బాబు అన్నాడు, నేను పెద్ద ఐఏఎస్ ఆఫీసర్ని అవ్వాలనుకుంటున్నాను అన్నాడు. ఒక చిన్న పిల్లవాడు, ఆ క్లాస్లోనే ఉన్న బాబు, నువ్వేం అవ్వాలనుకుంటున్నావురా అంటే, నేను పెద్ద అయిన తర్వాత ఆనందం అవ్వాలనుకుంటున్నాను, సంతోషంగా జీవించాలనుకుంటున్నాను అన్నాడు. మాస్టర్ గారికి అర్థం కాలేదు. రేయ్, నా ప్రశ్న నీకు అర్థం కాలేదురా అన్నాడు. అంటే ఆ విద్యార్థి అన్నాడు, మాస్టర్ గారు నా సమాధానం మీకు అర్థం కాలేదు అన్నాడు. అవునా కాదా? ఇవాళ మిమ్మల్ని అందరినీ నేను ప్రశ్నిస్తున్నాను. మనందరికీ కావాల్సింది ఆనందం, సంతోషం, శాంతి, అంతే కదా? అవునా కాదా? ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టండి అవునైతే. సో మరి ఇంత జ్ఞాని అయిన ఆ చిన్న పిల్లవాడు ఎంత చక్కటి సమాధానం చెప్పాడు. సో నిజమైన విద్య ఎవరికి కావాలి? మీరు చిన్నపిల్లల్ని చూడండి, పెద్దవాళ్ళని చూడండి, వాళ్ళలో ఎవరు ఎక్కువ ఆనందంగా ఉంటారు చెప్పండి? చిన్నపిల్లలేనా? గట్టిగా చెప్పండి, చిన్నపిల్లలు. మరి ఎవరు ఎవరికి నేర్పించాలి? ఎవరు ఎవరిని చూసి నేర్చుకోవాలి? పెద్దలంతా పిల్లల్ని చూసి ఎలా ఆనందంగా ఉండాలో నేర్చుకోవాలి.
ఎందుకంటే చిన్నపిల్లలు దైవ స్వరూపులు, వాళ్ళకి మనం నేర్పించేది ఏమీ లేదు. వాళ్ళ దైవత్వాన్ని చంపకుండా ఉంటే చాలు, అదే మనం చేసే గొప్ప సహాయం వాళ్ళకి. సో మరి ఫ్రెండ్స్, ఇవాళ మనం అందరం ఇక్కడ తెలుసుకోవడానికి వచ్చిన అద్భుతమైన విషయం ఏంటంటే ఆత్మజ్ఞాన శాస్త్రం గురించి. ఇవాళ మన విద్యా విధానం గురించి మనం చూస్తే, మన యొక్క బళ్ళు, మన యొక్క కాలేజీలు, మన యొక్క యూనివర్సిటీల గురించి మనం చూస్తే ఒక్కసారి ఎలా విద్య నేర్పింపబడుతుంది అనేది ఒక్కసారి మనం గమనిస్తే అది చాలా అసంపూర్ణం, అసంబద్ధం, అసహజం. ఎందుకో నేను శాస్త్రీయంగా మీకు ఇవాళ వివరించి చెప్తాను. బ్రిటిష్ వాళ్ళు మనల్ని దాసులుగా చేసుకుని వాళ్ళు పెత్తనం చెలాయిస్తూ వెళ్ళేటప్పుడు మనకి వాళ్ళకి సంబంధించిన ఈ విద్యా విధానాన్ని మనకు వదిలిపెట్టి వెళ్ళారు. ఎందుకంటే వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కూడా మనం దాసులుగానే ఉండాలి. సో ఈ విద్యా విధానం ఏదైతే ఇవాళ మనకు ఉందో దాని ద్వారా మనము కేవలం సంపాదించే ఒక యంత్రాలుగా తయారవుతున్నామే కానీ జీవితం గురించి ఏమీ నేర్చుకోవట్లేదు. అవునా కాదా? అవును అయితే గట్టిగా చప్పట్లు కొట్టండి. మరి మన విద్యా సంస్థల్లో, మన స్కూళ్ళల్లో, మన కాలేజీలలో, మన యూనివర్సిటీల్లో మనకి జీవితం గురించి ఎవరూ నేర్పించట్లేదు. జీవితంలో కష్ట నష్టం వస్తే ఎలా ఎదుర్కోవాలో ఎవరు నేర్పించట్లేదు. మన జీవితంలో అసలు ఏంటి, ఏం చేయాలి, మన జీవితానికి ఒక ఉద్దేశం ఉంది, అది ఎలా అర్థం చేసుకోవాలనేది ఎవరు మనకి నేర్పించట్లేదు. కేవలం మనల్ని ఒక యంత్రంగా మాత్రమే ఈ విద్య ఇది ఏదైతే ఉందో ఇది మనల్ని తయారు చేస్తోంది. సో మరి ఈ మధ్యకాలంలో మన ఆధ్యాత్మిక శాస్త్రవేత్తలు ఎంతో రీసెర్చ్ చేసి వాళ్ళు కనుక్కున్నది ఏంటంటే, మన యొక్క జీవిత కాలంలో మనం ఏదైతే మనం విద్య నేర్చుకోవడానికి మనం ఏదైతే సమయాన్ని మనం కేటాయిస్తున్నామో, ఒక 5 సంవత్సరాలప్పుడు స్కూల్లోకి ఎంటర్ అయ్యామనుకోండి, మనం పిహెచ్డి, ఎంఎస్సి, పిహెచ్డి అంతా చేసేసరికి ఒక 25-30 సంవత్సరాలు వస్తాయి మనకి. సో మనం ఈ 30 సంవత్సరాల వయస్సుకి చేరుకునేసరికి మనలో ఉన్న 70% ఇంటెలిజెన్స్ కంప్లీట్గా నశించిపోతుంది. మనము కేవలము చదువుకున్న మూర్ఖులుగానే మిగిలిపోతున్నాము అని వాళ్ళు ఈ అధ్యయనంలో తేల్చేశారు.
ఎందుకంటే ఒక చిన్న పిల్లకి, ఒక చిన్న పిల్లవాడికి న్యాచురల్గానే ఎంతో తెలివితేటలు, ఎంతో జ్ఞానం ఉంటుంది. కానీ ఈ యొక్క యాంత్రికమైన విద్యా విధానంలో మనం ఎంటర్ అవ్వడం వల్ల మనలో ఉన్న ఆ తెలివి అంతా కూడా నశించిపోతుంది. ఆల్బర్ట్ ఐన్స్టైన్ గారు ఒక మాట అన్నారు. ఆయన ఏమన్నారంటే, ఒక చేప తను చెట్టును ఎక్కలేకపోతుంది కాబట్టి దాన్ని మూర్ఖురాలు అనకండి అన్నారు. ఎందుకంటే ప్రతి విద్యార్థికి ఒక సృజనాత్మకత ఉంటుంది, వాళ్ళకి ఒక స్పెషల్ టాలెంట్ ఉంటుంది, ఒక ఎబిలిటీ ఉంటుంది. కానీ మనం అందరినీ ఒక క్లాస్లో కూర్చోబెట్టేసి కేవలం బట్టి పట్టడం, మార్కులే ముఖ్యము అనే ఒక విధానంతో వాళ్ళకి మనం నూరిపోస్తున్నాం. సో మన విద్యా విధానంలో ముఖ్యమైనది ఏంటి? కాంపిటీషన్. అవునా కాదా? అవునా కాదా? మీరు ఎంత కాంపీట్ అయితే, మీరు ఎంత మంచి మార్కులు సాధిస్తే మీరు అంత గొప్పవాళ్ళు. అవునా కాదా? అంతేగాని మీరు ఎంత నేర్చుకుంటున్నారు అనేది ముఖ్యం కాదు. మీకు ఎంత మంచి మార్కులు మీరు సాధిస్తున్నారు, మీరు ఎంత మంచి ఉద్యోగం సంపాదించుకుంటారు, మీరు ఎంత డబ్బు సంపాదిస్తున్నారు అనేది ముఖ్యం ఇక్కడ. సో ఇలాంటి వ్యవస్థలో, ఇలాంటి విధానంతో మనకి విద్య నేర్పించబడినప్పుడు, ఇందాక పెద్దలు ఎవరో అన్నారు, ఇప్పుడు పిల్లలందరిలో, స్టూడెంట్స్ అందరిలో చాలా డిప్రెషన్ కనిపిస్తోందని. మరి ఇలాంటి విద్యా విధానం ఉంటే డిప్రెషన్లు కాక ఏమొస్తాయండి? ఏమొస్తాయండి? ఇంకా లోపలంతా దుఃఖం, లోపలంతా టెన్షను, లోపలంతా స్ట్రెస్. మార్కులు రాపోతే అమ్మ నాన్న ఏమంటారో, మార్కులు రాపోతే టీచర్లు ఏమంటారో, మార్కులు రాపోతే రేపొద్దున్న నా జీవితం ఏమైపోతుందో అనే ఒక నిరాశ, నిస్పృహతో ఇవాళ విద్యార్థులందరూ కూడా నలిగిపోతున్నారు. మరి అలాంటప్పుడు మనకి ఎలాంటి విద్య కావాలి? మన భారతదేశం ఆధ్యాత్మిక శాస్త్రానికి పుట్టినిల్లు. ఇవాళ మన మూలాల్ని మనం మర్చిపోయి, మన ఆధ్యాత్మిక శాస్త్రాన్ని మనం మర్చిపోయి దేనికోసమో మనము వెంపర్లాడుతున్నాం. ఒక్కసారి మన మూలాల్ని మనం గుర్తు తెచ్చుకోవాలి. మన ఆధ్యాత్మిక శాస్త్రానికి మనము న్యాయం చేకూర్చాలి. మరి ఒక్కసారి ఈ భరత భూమిలో పుట్టినందుకు, ఆ అదృష్టం మనకు కలిగినందుకు ఒక్కసారి ఈ భరతమాతకి గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం.
సో మరి స్కూళ్ళల్లో మొదటిది కాంపిటీషను. ఆ కాంపిటీషన్ వల్ల ఏమవుతుందంటే మనలో ఎన్నో గాయాలు కలుగుతున్నాయి. ఇప్పుడు నాకు ఒక మంచి మార్కులు రాలేదనుకోండి, నేను జ్ఞానం సంపాదించాను కానీ నాకు మంచి మార్కులు రాలేదు. ఆ రాలేనందువల్ల నేను అందరికంటే నేను తక్కువ అనే భావం నాలో కలుగుతుంది. అవునా కాదా? ఎక్కువ మార్కులు వచ్చిన వాడికి నేను అందరికంటే ఎక్కువ అనే భావం కలుగుతుంది. సో మరి ఈ ఎక్కువ తక్కువలు అనే భావం ఉన్నప్పుడు, నేను తక్కువ అనే భావం మనకు కలిగినప్పుడు ఆ భావము మన జీవితంలో నిరంతరం మనల్ని వెంటాడుతుంది. ఎందుకంటే ఒక అతను మా దగ్గరకు వచ్చారు. ఆయనకి సుమారు 40-45 సంవత్సరాలు ఉంటాయి. పెద్ద ఐఏఎస్ ఆఫీసర్ అయ్యారు, చాలా డబ్బులు సంపాదించారు జీవితంలో. కానీ ఆయనకి ఎక్కడో ఒక నిరాశ, ఒక అసంతృప్తి. ఎందుకు ఇలా ఉంది, నేను అన్నీ సాధించాను నా జీవితంలో, చక్కగా గొప్ప ఐఏఎస్ ఆఫీసర్ని అయ్యాను, అన్నీ అయ్యాను, కానీ ఎందుకు ఈ నిరాశ ఉంది అని ఆయన మా దగ్గరికి రావడం జరిగింది. మరి వచ్చినప్పుడు ఆయనతో మాట్లాడుతూ ఆయనకి ఎందుకు ఇది, ఎక్కడి నుంచి ఈ నిరాశ నిస్పృహ అనేది ఎక్కడి నుంచి వచ్చిందని ఒక మూల కారణం వెతకడానికి ప్రయత్నించినప్పుడు ఆయన తన చిన్ననాటి రోజులకు వెళ్ళిపోయారు. చిన్ననాటి రోజులకు వెళ్ళినప్పుడు ఆయనకి చిన్నతనంలో ఒక పెయింటర్ అవ్వాలని ఒక కోరిక ఉండేది. ఎందుకంటే చాలా చక్కగా ఆ చిన్నపిల్లవాడు ఛాయాచిత్రాలు గీసేవాడు, పెయింట్ చేసేవాడు. మరి తల్లిదండ్రులకి చెప్పాడు, అమ్మా నాన్న నేను ఒక చక్కటి చిత్రకారుని అవ్వాలనుకుంటున్నాను అంటే, మరి తల్లిదండ్రులు ఏమన్నారంటే, నువ్వు ఒక చిత్రకారుడు అయ్యి రోడ్డు మీద బొమ్మలు గీసుకుంటావా, అడుక్కు తింటావా, రేపొద్దున డబ్బులు ఎలా వస్తాయి నీకు అని చెప్పి, దీనివల్ల నీకు ఎటువంటి ఉపయోగం ఉండదు, నువ్వు బాగా చదువుకుని మంచి మార్కులు సంపాదించి మంచి ఉద్యోగం తెచ్చుకుని మంచి డబ్బులు సంపాదించాలి, అప్పుడే నువ్వు ఆనందంగా ఉంటావు, ఇవన్నీ పనికిరాని కళలు అని చెప్పి ఆయనలో ఉన్న ఆ సృజనాత్మకతని, ఆ కళని నొక్కి పడివేయడం జరిగింది. మరి ఆయనకేమో అది చాలా ఆనందాన్ని ఇచ్చే పని ఆ కళ. కానీ అలా ఎప్పుడైతే జరిగిందో ఆ చిన్నపిల్లవాడు ఆ కళని కంప్లీట్గా పక్కన పెట్టేసి ఇంకెంతసేపు చదువుకుంటూ మార్కులు తెచ్చుకుంటూ గొప్ప ఐఏఎస్ ఆఫీసర్ అయ్యి తన తల్లిదండ్రులకి సంతోషం తెప్పించాడు, సమాజానికి సంతోషం తెప్పించాడు, కానీ తనలో ఉన్న సంతోషాన్ని సంపూర్ణంగా కోల్పోయాడు.
సో ఫ్రెండ్స్, అలాగా ఎన్నోసార్లు మన తల్లిదండ్రులు ఒక్కొక్కసారి తెలియక వాళ్ళు మనల్ని ఏదో అనడం వల్ల కానీ, స్కూల్లో మనల్ని ఒక్కోసారి మాస్టర్లు శిక్షించడం వల్ల కానీ మనలో ఎంతో న్యూనతాభావం అనేది ఒకటి ఏర్పడిపోతుంది. నేను ఎందుకు పనికిరాను, నేను అందరికంటే తక్కువ, నేను హీనం అనే ఒక భావం మనలో ఏర్పడిపోతుంది. సో అది ఎప్పుడు కూడా మనం చేయకూడదు. ఎందుకంటే ప్రతి విద్యార్థి కూడా they are special, they are beautiful, they are unique. ఎందుకంటే ప్రతి ఒక్కరిలో కూడా ఒక కళ ఉంటుంది, ఒక టాలెంట్ ఉంటుంది, ఒక స్పెషాలిటీ ఉంటుంది. అది మనం గుర్తించి వాళ్ళని ఎప్పుడు కూడా వాళ్ళు వెన్ను తట్టి వాళ్ళని ప్రోత్సహించాలి. మరి సచిన్ టెండూల్కర్ గారి నాన్నగారు చిన్నప్పుడు అతన్ని ప్రోత్సహించి ఉండకపోతే ఇవాళ మనకి అంత చక్కటి బ్యాట్స్మెన్ మనకి ఉండుండేవారా? ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొడదాం. సో ఇవాళ నాకు ఈ చిన్న కథ గుర్తొస్తోంది. ముల్లా నస్రుద్దీన్ అని ఆయన దగ్గర ఒక గాడిద ఉండేది. ఆ గాడిద చాలా ముసలిదైపోయింది, ఇంకెందుకు పనికిరాదనమాట. సో అప్పుడు ఈ ముల్లా నస్రుద్దీన్ అనే ఆయన భార్య ఏం చెప్పారంటే, ఈ గాడిద ఎందుకు పనికిరాదు, దీన్ని తీసుకెళ్ళి అమ్మేసేయి, ఏదో ఒకటి వస్తుంది, రూపాయో 2 రూపాయలు వస్తాయి, అది బెటరు దీన్ని ఊరికే మేపే బదులు అని చెప్తే, ఆయన తీసుకువెళ్ళి ఒక సంత జరుగుతూ ఉంటే అక్కడ దాన్ని అమ్మడానికి ప్రయత్నించాడు. సో ఆ కొనేవాడు ఏమన్నాడంటే, ఇది ఎందుకు పనికిరాదు, చాలా ముసలిది అయిపోయింది, మేబీ 1 రూపాయి ఇస్తాను అంటే సరే ఏదో ఒకటి ఆ 1 రూపాయి ఇచ్చేసేయ్ అన్నాడు. సో ఆ 1 రూపాయికి అమ్మేశాడు. అమ్మేసిన తర్వాత ఈ కొన్న అతను ఏం చేశాడంటే, ఆ గాడిదని తీసుకెళ్ళి ఒక పెద్ద రాయి మీద నిలబెట్టి వేలం పాట పాడడం మొదలుపెట్టాడు అనమాట. ఏమని? అబ్బా చూడండి ఎంత బలంగా ఎంత దృఢంగా ఉంది గాడిద అన్నాడు. 10 మంది పోగైపోయారు. తర్వాత చెప్పాడు, ఈ కాళ్ళు ఎంత బలంగా ఉన్నాయంటే ఒక తన్ను తన్నిందంటే ఎవరినన్నా తన్నేయగలదు అని చెప్తే, ముల్లా నస్రుద్దీన్ చాలా ఆశ్చర్యపోయాడు అనమాట. అవునా, నా గాడిదలో ఇంత శక్తి ఉందా, ఇంత గుణాలు ఉన్నాయా అని అనుకున్నాడు అనమాట. అనుకుని తర్వాత చెప్పాడు, అమ్మేవాడు అన్నాడు, ఎంత బరువునైనా మోసేయగలదు ఈ గాడిద అని చెప్పి. సో అలా చెప్పేసి వేలం పాట మొదలుపెట్టాడు. 10 రూపాయలు, 20 రూపాయలు, 50 రూపాయలు, 90 రూపాయలు, ఆఖరి పాట అంటే ముల్లా నస్రుద్దీన్ 100 రూపాయలు అన్నాడు.
అతను అమ్మిన గాడిదని అతనే 100 రూపాయలు కొనుక్కుని వెళ్ళాడు. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే, మనలో ఉండే శక్తిని మనం గుర్తించట్లేదు. ఇతరులు చెప్తే కానీ మనలో ఇంత శక్తి ఉంది, ఇంత తెలివి ఉంది అని మనము గుర్తించలేకపోతున్నాం. సో my dear friends, మీరందరూ ఇక్కడ గుర్తించాల్సింది ఏంటంటే, మీరందరిలో కూడా ఆ శక్తి ఉంది. మీరందరూ కూడా ఎంతో జ్ఞానులు, మీరందరూ కూడా ఎంతో తెలివి పరులు. అది మీరు గుర్తించాల్సిన అవసరం ఎంతో ఉంది. మీకందరూ మీ జీవితంలో అందరూ చెప్పినవన్నీ అబద్ధాలే. నువ్వెందుకు పనికిరావు, నువ్వు ఉట్టి శుద్ధ మొద్దువి, నీకేమీ చేత కాదు అని ఎవరైనా మీకు ఏదైనా చెప్పుంటే అది శుద్ధ అబద్ధం. అసలైన నిజం ఏంటంటే, మీలో శక్తి ఉంది, మీలో జ్ఞానం ఉంది, మీలో తెలివి ఉంది. అది మీరు గుర్తించి మీరు దాన్ని బయటికి తీసుకురావాలి. మరి అది గుర్తించి తీసుకురావడానికి మీరందరూ సిద్ధంగా ఉన్నారా? కొంతమందే సిద్ధంగా ఉన్నారు. Very good my dear friends. And ఇంకొకటి, మన విద్యా విధానంలో ఇంకొకటి జరిగేది ఏంటంటే, సహజంగా మనం వేసే తప్పుటడుగు ఏంటంటే, మనం ఎప్పుడు ఫ్యూచర్ గురించి ఆలోచిస్తున్నాం, అంతే కదా? భవిష్యత్తు గురించి. ఎప్పుడు 10వ తరగతి ఎప్పుడో వస్తుంది, దానికి ప్రిపేర్ కావాలి, దాంట్లో మార్కులు రావాలి. సో ఆ భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నామే కానీ ఈ ప్రస్తుత క్షణం గురించి ఎవరూ ఆలోచించట్లేదు. ఈ ప్రస్తుత క్షణం అనేది ఎంత ముఖ్యమైనది. ఈ ప్రస్తుత క్షణంలో మనం ఆనందంగా ఉంటే రేపు భవిష్యత్తులో కూడా మనం ఆనందంగా ఉంటాము అనేది మనము మర్చిపోతున్నాం. ఎప్పుడో ఎప్పుడో మనం ఆనందంగా ఉంటామని చెప్పి ఈ ప్రస్తుత క్షణాన్ని మనం సంపూర్ణంగా మనము కోల్పోతున్నాం my dear friends. So మన స్కూల్స్లో కూడా, మన విద్యా సంస్థల్లో కూడా రేపటి గురించి ఆలోచించమని చెప్తున్నారు కానీ ఈ ప్రస్తుత క్షణం గురించి ఆలోచించమని, ఈ ప్రస్తుత క్షణంలో ఆనందంగా ఉండమని ఎవ్వరూ మనకి బోధించట్లేదు. సో మరి ఇలాంటివన్నీ ఉన్న ఈ విద్యా విధానాన్ని ఇప్పుడు సంపూర్ణంగా మనము మార్చుకోవాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది. మరి విద్యా సంస్థల్లో ఉన్న పెద్దలు, అధ్యాపకులు అందరూ కూడా ఈ విషయం గురించి క్షుణ్ణంగా అధ్యయనం చెయ్యాలి.
సో మరి మన గొప్ప మాస్టర్ ఓషో గారు, ఆయనకు ఒక కల ఉండేది. ఒక కల, ఎలాంటి కల అంటే, ఈ విద్యా సంస్థలు, ఇప్పుడున్న విద్యా సంస్థలు, ఈ విద్యా విధానం అంతా కూడా మూతపడిపోవాలి, దీంట్లో ఒక కొత్త నూతన తేజం, నూతన ఒరవడి రావాలి అని చెప్పి ఆయన మొట్టమొదటిది ఏంటంటే, మనం ఎట్లాగైతే మన శరీరం పంచభూతాలతో నిర్మించబడిందో అలాగే మన విద్యా విధానంలో కూడా 5 డైమెన్షన్స్ ఉండాలని ఆయన చెప్పారు. మొదటి డైమెన్షన్ ఏంటంటే, మనం ఎంతసేపు గతించిపోయిన గతాన్ని, హిస్టరీని ఎవరి గురించి చదువుకుంటాము? చంగీస్ ఖాన్ గురించి, హిట్లర్ గురించి, వారి గురించి మనం చదువుకుంటున్నాం. తెలుసుకోవాలి, గతం గురించి తెలుసుకోవాలి, హిస్టరీ గురించి తెలుసుకోవాలి, కానీ అంత అవసరం లేదు. అది ఎప్పుడు చేయకూడదు ఫ్రెండ్స్. ఎందుకంటే కన్న తల్లిని, మాతృభాషని, కన్న భూమిని మర్చిపోయిన వాళ్ళు వేర్లు లేని చెట్టు లాంటి వాళ్ళు. అది ఎలాంటి మహావృక్షమైనా కూడా చిన్న గాలి వస్తే కూలిపోతుంది. సో అలాగా మనము మన మాతృభాషని గౌరవిస్తూ మిగతా భాషలు కూడా నేర్చుకోవాలి మనం. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఉన్న అందరితో మనం మాట్లాడగలగాలి, సంభాషించగలగాలి, అన్నీ నేర్చుకోవాలి, అందరినీ గౌరవించాలి. కానీ మనల్ని, మన యొక్క మాతృభాషని ఎప్పుడు కూడా మనము మర్చిపోకూడదు. తర్వాత మూడో విషయం ఆయన ఏం చెప్పారంటే, మన యొక్క చదువు ఎలా ఉంటుందంటే చాలా సీరియస్గా, ఎంతసేపు చదువుకో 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 చదువుకో, బట్టి పట్టు బట్టి పట్టు బట్టి పట్టు, అలా కాకుండా నేర్పించడం అనేది ఎలా ఉండాలంటే, చిన్నపిల్లలు ఎంత ఇష్టంగా నేర్చుకుంటారంటే ఒక కథల రూపంలో, ఒక హాస్యము, ఒక ఆటల రూపంలో నేర్పించినప్పుడు ప్రతి పిల్లవాడికి కూడా వాళ్ళలో ఎన్నో రకాల ఇంటెలిజెన్స్ ఉందని చెప్పి గుర్తించారు ఇవాళ శాస్త్రవేత్తలు. కానీ మన స్కూల్స్లో, మన విద్యా సంస్థల్లో కేవలం మనం లాజికల్ ఇంటెలిజెన్స్ అనేది ఒక్కటే మనం డెవలప్ చేస్తున్నాం. మిగతా ఉన్న ఇంటెలిజెన్స్లన్నీ కూడా మనము వాటిని కంప్లీట్గా నశించేలాగా చేస్తున్నాం. సో ఎప్పుడైతే ఒక విద్యా సంస్థలో బోధన ఇలా కథల రూపంలో, ఆటల రూపంలో ఉంటుందో, పిల్లలు ఎంతో చక్కగా గ్రహించి ఏదైతే నేర్చుకోవాలో దాన్ని వాళ్ళు సంపూర్ణంగా నేర్చుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. తర్వాత ఇంకొక అంశం ఏంటంటే పిల్లల్లో ఉండే సృజనాత్మకత. చదువుకోవడం ఒక్కటే కాకుండా కళలు, సంగీతం, నాట్యం, చిత్రలేఖనం, ఇటువంటి కళలన్నింటినీ కూడా ఎంతో ప్రమోట్ చేసి వాళ్ళల్లో ఉన్న సృజనాత్మకతని మనము పైకి తీసుకురావాలి. అండ్ ఆఖరి విషయం ఏంటంటే, ఈ బోధన ఏదైతే జరుగుతుందో, ఈ విద్యా బోధన ఏదైతే జరుగుతుందో, ఇదంతా కూడా చక్కగా ప్రకృతిలో. ఇవాళ ఏంటి, మనం ఒక క్లోజ్డ్ రూమ్స్లో, గదుల్లో ఆ గాలి ఉండదు, ఏమీ ఉండదు, ఏసీ రూముల్లో కూర్చొని మనం అన్ని విద్యాబోధన జరగడం జరుగుతుంది. అలా కాకుండా ప్రకృతిలో చెట్ల మధ్య చక్కగా జంతువులతో ఆడుతూ పాడుతూ మన శాంతినికేతన్ రవీంద్రనాథ్ ఠాగూర్ గారు ఎలా అయితే ఒక శాంతినికేతన్ని ఏర్పరిచారో, అక్కడ పిల్లలందరూ మామిడి చెట్ల కింద కూర్చొని నేర్చుకుంటారు. క్లాస్ రూమ్లన్నీ కూడా మామిడి చెట్ల కింద చక్కగా చెట్లెక్కుతూ నేర్చుకుంటారు పాఠాలు. సో అలాగా మన విద్యా సంస్థల్లో ఈ బోధన కూడా ప్రకృతితో అనుసంధానమై ఉండాలి. సో మరి ఇవన్నీ కూడా ఎప్పుడైతే మనము ఆచరిస్తామో, ఈ బోధన అంతా కూడా ఒక ఆధ్యాత్మిక శాస్త్రం మూలంగా పునాదిగా చేయడం జరుగుతుంది. మరి ఇలాగా చిన్ననాటి నుంచి ఎప్పుడైతే పిల్లలకి ఇలాంటి పునాది పడుతుందో, ఇలాంటి ఫౌండేషన్ ఎప్పుడైతే ఇవ్వబడుతుందో, వాళ్ళు ఎంతో సంతోషంగా వాళ్ళు ఈ జీవితంలో ఏం చేయడానికి వచ్చారో ఆ జీవిత ఉద్దేశానికి వాళ్ళు అనుసంధానమయ్యి ధ్యాన సాధన చేస్తూ, ఎందుకంటే ధ్యాన సాధన మహాసాధన, అలాగే అహింసయే పరమధర్మం. మరి ఎప్పుడైతే ఒక విద్యార్థి ఈ రెండు రెక్కల్ని బలోపేతం చేసుకుని ఉంటాడో, అప్పుడు ఈ ఆత్మ జ్ఞాన వీధుల్లో మనం విహరించగలుగుతాం. అవునా కాదా? సో ఫ్రెండ్స్, మీరందరూ ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, విద్యార్థి శక్తి అనేది మీలో ప్రతి ఒక్కరు కూడా ఒక అద్భుతం కాదా? మరి గట్టిగా చప్పట్లు కొట్టండి. మీరందరూ కూడా ఒక ప్రభంజనం. సో మరి మీలో ఉన్న ఈ శక్తిని మీరందరూ కూడా గుర్తించి, మీలో ఉన్న శక్తిని మీరు ఎప్పుడైతే గుర్తిస్తారో, మీరు ఒక సునామీలాగా, ఒక భూకంపంలాగా మీరు ఎన్నో ప్రకంపనల్ని మీరు పుట్టించగలుగుతారు. ఆ ప్రకంపనలతో, ఆ శక్తితో మీరు రాష్ట్రాలనే కాదు, దేశాలనే కాదు, ప్రపంచాలనే మీరు గడగడలాడించగలుగుతారు.
ప్రపంచాన్నే మీరు ఒక చక్రం చుట్టి రాగలుగుతారు. సో my dear friends, ఇవాళ ఈ చక్కటి సందేశంతో ఒక్కసారి మరి మనందరం కూడా విద్యార్థి, ధ్యాన విద్యార్థికి జై అనుకుందాం. ధ్యాన విద్యార్థికి, ధ్యాన విద్యార్థికి, ధ్యాన విద్యార్థికి జై. Thank you friends, thank you so much.